హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే చింతపండు పులుసు అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఈ శ్రావణ మాసంలో ప్రసాదాల కోసం గబక్కన రెడీ చేసుకోవచ్చు కాబట్టి పులిహోర అయితే చేసేసుకొని ప్రసాదంగా పెట్టుకోవచ్చు కాబట్టి పులుసు రెడీ చేసుకొని ఉంచుకున్నామంటే మనకి తొందరగా చేసేసుకోవచ్చండి. చూసారా చేసాను ఎలా వచ్చిందో. దానికోసము ఒక గ్లాస్ అయితే నీళ్ళు పోసుకొని ఒక 150 గ్రాముల చింతపండు అయితే నానబెట్టేసుకుంటున్నాను నేను. పొయ్యి మీద కొంచెం వేడి నీళ్ళు కొద్దిగా ఉడికొచ్చేదాకా పెట్టుకున్నామంటే తొందరగా నానిపోతుంది అనమాట. ఖాళీ టైంలో చూసుకొని ఇలా చేసుకొని నానబెట్టుకున్నామంటే కొంచెం ఉడకబట్టింది కదా, కొద్దిసేపటికే ఉడికింది కాబట్టి వేడికి ఉడికిపోతుంది, నానిపోయిద్ది మెత్తగా. ఇంకా అది పులుసు తీసుకోవడం అనమాట. ఈ పులుసు నానిపోయింది, మెత్తగా పిసికేసుకొని ఇంకా ఇది వడకట్టుకోవాలన్నమాట. ఈ పులుసు అంతా కిందకి దిగేలాగా చిల్లులు గిన్నె తీసుకొని వడగిన్నె అది బాగా పిసుకున్న తర్వాత అందులో వేసేసుకొని బాగా తిప్పేసుకుంటే బాగా దిగిపోతుంది అనమాట. దిగిపోతే అది దాంట్లోకి ఇంకా పిప్పి పీసు ఏమీ రాకుండా దిగిపోయింది, తొందరగానే అయిపోతుంది. ఇలా చిన్నుల గిన్నెలో వేసుకొని చేసుకోవడం వల్ల తిప్పేసుకుంటున్నాను నేను. ఇది బాగా శుభ్రంగా మొత్తం ఇందులో పులుసు అంతా దిగిపోయేలాగా నేను మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ పిసికేసుకొని మళ్ళీ పోసుకుంటున్నాను. చూడండి, మొత్తం ఏం ఇందులో ఈ పులుసు అది ఏం లేకుండా మొత్తం పిసికేసుకుంటాను నేను బాగా డ్రైగా అయ్యేదాకా పిసికేసుకొని ఆ పిప్పి ఏదన్నా ఇత్తడి సామాన్లు రాయి సామాన్లు తోమేసుకుంటే ఇంకా తెల్లగా నీట్గా తలతల్లాడిపోతాయి చింతపండు పులుసు, అది కూడా వేస్ట్ అవ్వదు. అయితే పిసికేసుకున్నాను, మొత్తం వచ్చేసింది, దాంట్లో గుజ్జు అంతా వచ్చేసింది. ఇది ఇంకా తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టుకోవడమేనండి. ఇంకా అయిపోయింది ఇది తీసుకోవడం, తొందరగానే అయిపోతుంది. ఆ నానబెట్టుకున్నామంటే ఒక 2-3 నిమిషాల్లోనే పిసికేసుకొని చేసేసుకోవచ్చు. ఇది పిప్పేనండి, ఇందులో ఏం లేదు. కొంచెం ఏమన్నా ఉన్నా కానీ సామాన్లతో వేసుకుంటే ఇత్తడి సామాన్లు నీట్గా ఉంటాయి. కొంచెం గట్టిగానండి, కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోకుండా గట్టిగా ఉండేటట్టే పిసుకున్నాను నేను. ఇందులో అయితే కళ్ళుప్పు వేసుకొని ఒక 2 స్పూన్లు పసుపు వేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. తొందరగానే హీట్ వస్తుంది, మాడిపోతుంది. మందపు గిన్నె స్టీల్ గిన్నె పెట్టుకోవాలి. తెల్ల గిన్నెలు పెట్టుకున్నాం అంటే తినేసిద్ది అనమాట. ఉప్పు చింతపండు పులుపుకి మచ్చల్లాగా పడిపోతాయి. అందుకని స్టీల్ దాంట్లోనే ఉడకపెట్టుకోవాలి. మందపు దాంట్లో అడుగునుండేటట్టే చూసుకోవాలండి. అది పైకి చిదులు ఉడుకుతున్నప్పుడు స్టవ్ నిండా పడిపోతూ ఉంటది. అందుకని లోతు గిన్నెలోనే పెట్టుకొని మందపు గిన్నెలో ఉడకబెట్టుకోవాలన్నమాట.
ఇది తిప్పుకోవాలి. ఫస్ట్ ఉప్పు కల్లుప్పు వేసుకున్నాం కాబట్టి కరగదు, తిప్పుకోవాలి. తిప్పుకుంటా ఉండాలి కొంచెం హీట్ ఎక్కేదాకా, లేకపోతే కళ్ళు కళ్ళు కళ్ళుగా ఉంటది అనమాట. కల్లుప్పు వాడటం వల్ల మంచిదండి, సాల్ట్ కంటే కూడా కల్లుప్పు ఎక్కువ వాడతాను నేను కూరల్లో కూడా. ఇక తప్పని ఫ్రైల్లోకి వాటిల్లోకి అయితే చాలిపోయినప్పుడు సాల్ట్ వాడుకుంటారు. ఇదైతే ఇంకా మూత పెట్టేసుకోవడమే అండి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటా ఉడకబెట్టుకోవాలి కొంచెం దగ్గర పడే వరకు, ఒక 10 నిమిషాలు. ఇందులో అయితే ఒక 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నాను నేను, అది చూపించలేదు. ఇక అన్నం అయితే ఉంది, అన్నం అయితే రాత్రి అన్నం మిగిలిపోయింది. ఇదైతే ఇందులో వేసేసుకొని పులుసు కలిపేసుకోవడమే, ఇంకా ఇన్స్టెంట్ గా అయిపోతుంది అనమాట. పులుసుగా ఉడకబెట్టి ఉంచుకున్నామంటే ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రసాదాల్లోకైనా సరే తొందరగా చేసేసుకోవచ్చు. ఆడవాళ్ళకి పూజల టైంలో తొందరగా ఇలా పులుసు ఉడకబెట్టుకొని ఉంచుకున్నామంటే తొందరగా అయిపోతుందండి. ఇంకా అది వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. వేడిగా ఉంది కాబట్టి అయినా పర్వాలేదు, ఏమవదు. అది మాత్రం ఆ పులుసు మాత్రం చల్లారిన తర్వాతే గాజు బాటిల్స్ లో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ వేసుకోవాలి. స్టీల్ దానిలో కానీ వాటిలో వేసుకోకూడదు, అది తుప్పు పట్టిపోస్తుంది అనమాట, తినేసిద్ది. అది కలిపేసుకొని ఇంకా పోపు వేసేసుకోవడమే. అంతే అండి. ఆ పులుసు కన్నా ఒక ఖాళీ టైంలో ఒక అరగంట కన్నా టైం స్పెండ్ చేసామంటే నెల రోజులైనా కానీ మనకి ఉపయోగపడుతుంది. దానికోసం ఆయిల్ వేసుకుంటున్నాను తాలింపు కోసము. అందులోకి పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వేరుశనగ గుళ్ళు, మెయిన్ వేరుశనగ గుళ్ళను మిరపకాయలు, ఎండు మిరపకాయలు, కరివేపాకు ఈ పులిహోరలోకి టేస్ట్ అంటే అదిరిపోయింది. అవి మాత్రం వేసుకోవాలి, అవి ఉంటేనే బాగుంటది. కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట, టేస్ట్ ఫ్లేవరు చాలా బాగుండిద్ది. ఆ మిరపకాయలు కానీ నంచుకొని తింటా ఉంటే, పప్పులు కానీ ఎక్కువ వేసుకున్నారంటే పులిహోరలో చాలా అంటే చాలా నమిలేటప్పుడు పంటి కింద పడతా చాలా బాగుంటది. పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకున్నాను, ఎండుమిరపకాయలు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు 4 ఉన్నాయి, అవి కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా వేరుశనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టి చేసుకున్నాం అంటే ఈవెన్గా అన్ని బాగా ఎగుతాయి సమానంగా. ఫుల్ కానీ పెట్టామంటే కలర్ మారిపోతాయి. సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల చాలా అంటే చాలా పప్పులు టేస్టీగా తినేటప్పుడు బాగుంటాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను, 2-3 ఉన్నాయిలేండి. ఈ టిఫిన్ కింద పొద్దున్నే చేసేసుకుంటున్నాను నేను.
ఈ విధంగా పులుసు కానీ రెడీ చేసి పెట్టుకున్నారంటే దిగులు చింత లేకుండా గవగవ కలిపేసుకొని తాలింపు వేసేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది మనకి. అది నెల రోజులు అయినా ఏం అవ్వదండి. ఇప్పుడు అందరు ఫ్రిడ్జ్లో ఉంటున్నాయి కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇడిగా పెట్టినా కూడా ఏం అవ్వదు. ఇదివరకు నేనైతే ఇడిగానే ఉంచేదాన్ని, అయినా కానీ ఏం అవ్వదు. ఓ 15 రోజుల వరకైనా ఉంటది. నేను ఇలా రెడీ చేసుకొని ఉంచుకుంటాను అనమాట చింతపండు పులుసు మాత్రం. వేగిపోయినాయండి. ఇంకా వేగిన తర్వాత కలర్ వచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవడమే. కరివేపాకు వేసుకొని ఇక అన్నంలో వేసి కలిపేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా ఈజీగా ఇలా చేసి పెట్టుకున్నారంటే జాబులకి వెళ్ళే వాళ్ళైనా సరే అప్పుడప్పుడు చేసుకొని ఉంచుకోవచ్చు. కరివేపాకు కూడా ఫ్రెష్ది, మా చెట్టుది అండి కరివేపాకు ఇది. కరివేపాకు ఎండుమిరపకాయలు మెయిన్, వేరుశనగ గుళ్ళు పప్పులు అవి ఎక్కువ వేసుకోవాలి, బాగుంటది. ఇక అన్నంలో అయితే వేసి కలిపేసుకున్నాను. కొంచెం ఉప్పు చాలనట్టుంది, అందుకని కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను నేను. నా వీడియోస్ కానీ నచ్చుతున్నాయా, నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, నా ఈజీ కుకింగ్, మేము ఇంట్లో తినేయే నేను చేసి రికార్డ్ చేసి పెడుతున్నాను అనమాట. మీకు నచ్చుతున్నాయా లేదా, ఏ విధంగా ఉన్నాయి కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి నా ఛానల్ని. చిన్న చిన్న ఛానల్ వాళ్ళని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఖాళీ ఫ్రీగా ఉన్నట్టు ఏం తోచట్లేదు అనుకున్నప్పుడే నా వీడియోస్ చూడటానికి ట్రై చేయండి. మీకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్గా, ఇన్ఫర్మేటివ్గా నచ్చినట్టు మీకు చేస్తూ ఉంటాను నేను. నేను ఏ విధంగా చేసుకుంటాను, ఎలా ప్లాన్ చేసుకుంటాను అనేది. ఇదిగో చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. బాయ్ అండి, నమస్తే.